సోను ఈరోజు బెండకాయ వండుతుంది. ఆయిల్ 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 పోయి మమ్మీ.
నువ్వు పోస్తే
ఆయిల్ నేనే పోయాలా? జరుగు.
నేను తీస్తా, నేను తీస్తా.
ఆయిల్ ఇవ్వు మరి, కాలుతుంది. ఆ సోనుకి అసలు బెండకాయ అంటేనే ఇష్టం, ఇంకా వేరే కూరలు ఏం తినదనమాట. ఏం వేయకూడదు ఇందులో, మిర్చి కూడా వేయకూడదు. జస్ట్ తాలింపు గింజలు ఒక్కటే వేసేసి చేసేయాలి. తన కూర తనే చేసుకుంటానని ఇగో బెండకాయలు అయితే కట్ చేసేసి పెట్టుకుంది. ఇవి మా తోటలోని బెండకాయలే. ఏది ఆయిల్ ఎంత పోసావు? అంత ఆయిలే మమ్మీ ఇంత కర్రీకి? ఎక్కువ ఆయిల్ వద్దు మమ్మీ, సరేనా?
ఎక్కువ పోయలే.
నీకు అసలే బాగాలేదు కదా. ఆగు, కొంచెం ఆయిల్ తీసేస్తాను. ఎక్కువ ఆయిల్ తీయొద్దు. అరే రే జరుగు. ఒకవైపు టీ పెట్టుకుంటున్నాం అనమాట. నేను
చూడండి, చూపి
చూపిస్తాను. వేడిగా ఉన్నాయి పాలు.
లక్కీ గాడు బిస్కెట్ తేవడానికి వెళ్ళాడు.
వాడికి బిస్కెట్ కావాలంట. సోను ఏమో బెండకాయ
కొంచెం తీసిస్తాను, కొంచెం తీసిస్తాను.
బెండ ఆయిల్ తీసేస్తానన్నాను కదా. ఇంత ఆయిల్ వద్దు, కొన్ని కొంచెమే ఉంది కదా, ఎక్కువ ఆయిల్ వద్దు. మళ్ళీ నీకు అసలు బాగాలేదు కదా, నైట్ వామిటింగ్ చేసుకున్నావు. మళ్ళీ నీకు
తాలింపు గింజలు
తాలింపు గింజలు వేయాలి.
నేనేస్తా. తాలింపు గింజలు, తాలింపు గింజలు కొన్ని వేస్తాను.
వేయి, ఎన్ని వేయాలి? కొన్ని వేయాలి.
ఇంతనా?
ఏ చూయించు, చేత్తో పట్టుకో. ఒక స్పూన్లో సగం చాలు. ఓకే వేయి, ఇంకొన్ని వేయి, పర్లేదు.
కొన్ని
కొన్ని వేయి. ఇలా చైర్ ఎక్కేసింది అనమాట పైకి పైకి ఎక్కేస్తుంది. ఇంక ఇందులో అందులో ఏమి ఉండవు, బెండకాయలు, ఓన్లీ బెండకాయలు. ఇదిగో మమ్మీ, కరివేపాకు ఎండుమిరపకాయలు ఏమి వేయద్దా?
వద్దు. ఎండు మిరప, ఎండు మిరపకాయలు, ఎండు మిరప స్పూన్ ఏదొకటి
టేస్ట్ బాగుంటది కదా మమ్మీ. సరే మాడిపోయింది, తాలింపు మాడిపోయింది. ఫస్ట్ నువ్వు అది వేయి, తర్వాత స్పూన్ తీస్తాలే. కానీ గరిట కాదు, ఇదిగో ఫస్ట్ అదే ఒక్కరు కూడా కింద పడిపోకూడదు.
గరిటె. నువ్వు
చేయి చేయి సరే నేను వేయాలా? అంత దూరం నుంచి వేస్తారా ఎవరైనా? ఇంత దూరం నుంచి స్టూల్లో నించుని కూర చేస్తుందంట. త్వరగా వేయాలి, మాడిపోతున్నాయి. తనకి నైట్ ఫీవర్ వచ్చింది, అసలు అన్నం తినలేదు పొద్దున్న నుంచి, పెరుగుతోనే తిన్నదనమాట. మమ్మీ అంత స్లోగా వేస్తారా? స్పీడ్ స్పీడ్గా.
నైట్ నాకు వామిటింగ్స్ కూడా అయ్యాయి.
ఇక ఒకేసారి ఇలా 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 ఒకేసారి వేసేసేయాలి.
నాకు వామిటింగ్స్ అయినాయి నైట్ అన్నమాట. అందుకే నేనేం తినలే.
ఎందుకు వామిటింగ్స్ అయ్యాయి? ఎండలో తిరగడం వల్ల.
నేను అందులో ఏం తినలే.
మీరు కూడా ఎవరు ఎండలో తిరగకండి, సరేనా?
దయచేసి ఎవడు ఎండలో తిరుగు.
మా సోను మా చెప్పు, నువ్వు చెప్పు సోను, చెప్పు. ఎవరు దయచేసి.
నేను ఎండలో తిరగట్లే, అయినా నాకు అది వచ్చేసింది తలనొప్పి వల్ల.
తలనొప్పి వల్లనా? తలనొప్పి ఎందుకు వచ్చింది?
కింద పడ్డా.
కింద పడితే రాలేదు అది. కింద ఎవరైనా పడతారు. చిన్నప్పుడు నువ్వు చాలా సార్లు పడేదాన్ని. ఇలా కలపాలి, కొంచెం దగ్గరికి జరుగు.
కలుపు దగ్గరికి జరుపు జరిపే
ఇప్పుడు కలుపు మంచిగా. బెండకాయ ఫ్రై లాగా, ఫ్రై ఉండదు, కర్రీ ఉండదు, ఇలాగే చేస్తుంది అనమాట ఈరోజు. చాయ్ మరిగిపోయిందిగా.
మూతేసేయాలి.
చాలు, ఇంకా కలిపింది మెత్తగా అయిపోతుంది. బెండకాయని ఎక్కువ కలపకూడదు మమ్మీ.
మూతేసేయాలన్నమాట.
ఇలా కొంచెంసేపు మూత పెట్టు.
నేను పెడతా. మూత వేసేయాలి.
మూత పెట్టి
పెద్దగా చిన్నది
పెద్ద కాలైతే కరెక్ట్ గానే ఉంటుంది, సరిపోతుంది. పెట్టు. ఇంకా స్టవ్ ని సిమ్ లో ఉంచాలి.
చిన్నది.
సిమ్ లోనే ఉందిలే. ఇంకా పద టీ తాగుదాం పదండి.
టీ అయిపోయింది. ఓకేనా? మంచి కట్ చేస్తే ఇట్లా వంగి కట్ చేయాలా?
ఎవరు చేయమన్నా నేను అంత ఎవరు కష్టపడినారు, నేను చేస్తాను కదా.
నేనే నేనే చేస్తా. నా ఫేవరెట్ కర్రీ కాబట్టి
ఫేవరెట్ కర్రీ నువ్వు ఎలా వండుతావో చూపిస్తారు.
నా ఫేవరెట్ కర్రీ నేను నాణ్యాల గడు కూడా కుడతాను.
కానీ ఇలాగేనా ఎవరైనా నించుని అంత పైకి నించుని వండుతారా మరి?
కుర్చీలో కూడా చేస్తాను.
కుర్చీలోనా?
ఇంట్లో నాని వాళ్ళ ఇంట్లో అయితే కుర్చీలో చేస్తాను.
ఆహా.
అంత భలే ఉంది.
బెండకాయ ఏది టమాటా ఎలా కట్ చేస్తున్నావు? బాగా చేస్తున్నావే, ఎక్కడ నేర్చుకున్నావు మమ్మీ?
నాన్నలు
కూర కలుపు మరి, మాడిపోద్ది.
ఇది పెట్టు మురటికి
మూత ఏం కాదు అది, అక్కడ పైన అది ప్లాస్టిక్ లే ఉంది. ఆ పైన పెట్టు అక్కడ.
అది గరిట తీయి ఫస్ట్. అదే
తీస్తాలే, అంత ఘనంగా ఒకరు హెల్ప్ చేయాలా నీకు? కలుపు నీట్గా. ఎలా కలపాలి? ఏం కలుపుతున్నా?
నేను ఒక కిచెన్, నేను ఒక చెఫ్ అయిపోతా.
చెఫా? ఏం చెఫ్?
చికెన్ చెఫ్ అయిపోతా.
చికెన్ చెఫా? చికెనే తినవు.
పెద్దనాక తింటాగా, అప్పుడు చికెన్ చెఫ్ అయిపోతా.
నువ్వు కలుపుతూ ఉండు, నేను టీ తాగుతా.
బా మమ్మీ లక్కీ పంపుతా.
ఏ లక్కీగా డాడీని లేపిపో, డాడీని లేపి. ఏ స్పూను? ఎంత వయ్యారంగా కట్ చేస్తున్నావండి మమ్మీ?
నాకు అట్లనే
ఒక్క టమాటా ఇంత కట్ ఇంతసేపు కట్ చేస్తారా?
ఒక్క టమాటా కాదు, రెండు టమాటా కట్ చేసా ఇప్పుడు.
రెండా? ఎక్కడున్నాయి రెండు? ఒక్కటే కనిపిస్తుంది. నేను
నీకు ఒకటి
కరెంట్ పోయింది కదా.
మమ్మీ దేంట్లో వేయాలి?
కరెంట్ పోయింది. సరే వేయ్ బెండకాయ వేయి. సరే సరే టమాటా వేయి.
వేసేస్తా.
ఏమైంది, బాగాలేదా?
అయి ఇంత చాలా.
చాలు. సోను చెఫ్.
Chef, I'm a chef. Chef, I'm a chef. Chef.
ఏది ఏది చెఫ్ మొహం చేయించు. Chef, little chef. కలిపి ఉప్పు కారం వేయవా మరి?
వేస్తా. ఇవి ఇవి ఉప్పు కారం. ఫస్ట్ ఉప్పు వేయాలి.
ఈ టమాటా కూడా వేసే.
వేసేయాలా? కారం you first.
ఈ కారం ఉప్పు అవన్నీ నీ నీ చేత్తోనే వేసుకోవాలి ఈరోజు నువ్వు. ఎంత వేసినా ఏంటి అసలు సరిపోయిద్దా?
ఇంత
సగం స్పూన్ వేయి.
ఇగో
కరెంట్ పోయింది, ఇంకా కరెంట్ పోయింది, ఇంకా మనం ఏం చేయలేము. ఉప్పే ఉప్పు అదేంటి పసుపు పసుపేవా?
తెస్తాను. నీకు టెన్షన్ టెన్షన్ అయిపోతుంది. వాళ్ళ
కరెంట్ లేదు కదా, టెన్షన్ టెన్షన్ ఉంటది మరి. కాలిపోతే
నేనేం కాలిపోను, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇలానే చేస్తా.
కాలిపోయినా తినేస్తావు కదా కూరని. పెట్టు. ఇది బాగా బాగా ఓకే ఓకే.
నీకు
బెండకాయ మాడు కూర చేసినా తినేస్తావు కదా నువ్వు, నాకు తెలుసు.
అంత ఇష్టం బెండకాయ అంటే.
ఉప్పేవా మరి?
వేస్తున్నా, కనిపెద్దే కనిపిస్తున్నాయి.
అసలు పసుపు కారం ఏమైనా కనిపిస్తున్నాయా కూర?
గో నీ కళ్ళకు కనిపించట్లేదు.
కనిపేవా నా కళ్ళకి? ఉప్పు ఎంత వేయాలి? సరిపోదు, ఇంకొంచెం వేయి. సగం సగం స్పూన్ వేయి.
అంతే కదా,
ఏది వేయి. ఓకే, ఎంత బాగా వేసావు అసలు.
వేస్తాను.
నీట్గా కలిపేయాలి. కలిపి కొంచెం సేపు మగ్గనివ్వాలి.
మగ్గనించాక కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేయమంటావా? సరిగ్గా కలవట్లేదు. అంటే సైడ్ నుంచి వద్దులే, సైడ్ నుంచి ఇలా కలవట్లేదు.
నేను ఈ వీడియో
మంచిగా నీట్గా కలిపేసేయాలి.
నేను వెళ్ళి కొత్తిమీర నేను వెళ్ళి కొత్తిమీర తెచ్చాను, నువ్వే చెప్పేస్తావు.
టమాటా ఉడకద్దా? ఓకే, కొంతసేపు మూత పెట్టేయాలి.
లాస్ట్ స్టెప్ కొత్తిమీర.
ఆ, నువ్వు వంట చేసినట్టు ఈ మొహంలోనే తెలుస్తుంది.
కొత్తిమీర
అబ్బో, ఏది చూపించు. అబ్బా,
కొత్తిమీర.
కొత్తిమీర నీట్గా కడిగేసి
ఫ్రెండ్స్ మీకు ఒకటి తెలుసా నేను
తిప్పు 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 కర్రీ.
ఫ్రెండ్స్ మీకు ఒకటి తెలుసా నేను నేను మొత్తం వామిటింగ్స్ అయినాయి నాకు.
ఎందుకయ్యమ్మా తల్లి?
నేనేం బయట ఎండలో తిరగట్లేదు, అయినా నాకు అయినాయి. నాకేంటో అది తెలియదు, సీక్రెట్.
సీక్రెటా? నీ పిల్క భలే.
సీక్రెట్ ఫ్రెండ్స్.
ఇంకా చాలే. మా కొత్తిమీర నీట్గా పై పైన కడిగి వేసే.
కొత్తిమీర.
కొత్తిమీర వేసాక ఒక వన్ మినిట్ ఉంచేసి మాడిపోతుంది మమ్మీ, మాడిపోయింది రా సోను. నేను తీస్తే
నేను దీన్ని ఏం చెప్పు ఇవాళ కాదు, నువ్వు రోజు చెప్పుకుంటున్నావు,
నేను చెఫ్ ఉంటున్నానా?
రోజు నువ్వే చెప్పుకుంటున్నావు.
సరే ఇంకా కలుపు మరి, చాలే ఇంకా అది వద్దులే,
ఇంకొద్దిగా కొత్తిమీర
వదిలే ఇంకా దాన్ని వదిలే.
బయట
పడేస్తాను.
వన్ మినిట్ నుంచి తర్వాత నా ఫేవరెట్ ప్లేట్లో తినేస్తా.
వన్ మినిట్ ఉంచు.
వన్ మినిట్ ఉంచేస్తా, అయిపోద్ది. నా ఫేవరెట్ ప్లేట్లో నా ఫేవరెట్ ప్లేట్ మీకు చూపిస్తాము. చూపియాలా?
చూయించు. ఏంటది? ఎవరి ప్లేట్ చెప్పు.
నేనే నేను నిన్ను అనుకుంటున్నా నా ప్లేట్, నా ఫేవరెట్.
సరేలే, అలాంటివి ఎక్కువ తెద్దామంటే మీరు పగలగొడతారు. ఇంకా చాలే చాలు, ఇంకా మాడు వాసన వచ్చేస్తుంది. ఏది కూర? స్టవ్ ఆఫ్ చేసేయి, స్టవ్ ఆఫ్ చేసేయి.
చూడండి
సోను బెండకాయ కర్రీ రెడీ.
చూడండి
ఇంక రోజు ఇలాగేనమాట చేయాలి కదా మమ్మీ.
లిటిల్ షెఫ్. ఇప్పుడు నేను అన్నం
వెంటనే అనమాట, వెంటనే పెట్టేసుకొని తినేస్తుంది.
అన్నం తింటేసి
వేడివేడిగా అన్నంలో వేడి వేడి బెండకాయ కూరతో
బెండకాయ కూర కూర అన్నం
కూల్ కూల్ అన్నము. ఇప్పుడు ఎన్ని ప్లేట్లు తింటావు చెప్పు?
మూడు కాదు రెండు ప్లేట్లు తినేస్తా.
రెండు ప్లేట్లు తినేస్తావా?
రెండు ప్లేట్లు అవ్వగొట్టేస్తాయి వాళ్ళ.
ఇంకా రా మరి,
ఇది టీ.
ఉంచు అక్కడ వదిలే పెట్ట.
ఇప్పుడు చూడండి, నేను వెళ్ళి తిన్నది కూడా తినేస్తాను ఇప్పుడు.
అలాగే.
రండి, మనం తినేద్దాం.
బాప్రే.
బెండకాయ కర్రీ. మరండి మరండి
ఉమ్,
మరండి.
ఉమ్, అలాగే.
అమ్మాయి
అర్థమైందికి వెళ్ళు.
పసినా ముడు
నేను వెళ్ళి చేయి కడుక్కొస్తున్నాను, మీరు చూపించండి.
అలా చూ- నువ్వేం తింటున్నావురా? అన్నీ ఈ చెత్త తిండే తింటావు కదా నువ్వు, చెత్త. ఉమ్, ఉమ్. ఇంకా ఆగకుండా తినేస్తావు కదా. అబ్బా, ఎలా నోరు ఊరుతుంది చెప్పు.
ఈ లోపల ఉన్న మొత్తం
కలుపు, నేను వీడియో లాస్ట్ ఇంకా అయిపోయింది. ఎలా ఉందో చెప్పు. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి మరి, నువ్వు వండావు కదా.
నేను వండుతా, అన్ని సరిగ్గా ఉంటాయి.
సరిగానే ఉంటాయా?
అమ్మ.
ఆ, ఉడిపోయింది కదా. అబ్బా,
సూపర్. అమ్మే, బాగుంది, సూపర్.
సూపరా? ఇదేగా.
మీరు తినండి.
పడిపోయాయి.
బాగుందా? చేయమా.